Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి. Va othu padalu. అవ్వ, గవ్వ, గువ్వ, చువ్వ, జువ్వ, తవ్వ, దవ్వ, బువ్వ, మువ్వ. రవ్వ, ఇవ్వు, కెవ్వు, కొవ్వు, తవ్వు. దువ్వు, నవ్వు, నువ్వు, పువ్వు, దివ్వె. కవ్వం, మువ్వ, మొవ్వ, ఖవ్వాలి, జివ్వున. తువ్వాలు, నవ్వారు, నివ్వెర, దువ్వెన, రివ్వున. సవ్వడి, కవ్వింపు, నువ్వులు, తవ్వుట, కొవ్వూరు. జవ్వని, జవ్వాది, ఎవ్వడు, యవ్వనం, యవ్వారం. దువ్వూరి, దువ్వాడ, పువ్వాడ, కొవ్వొత్తి, దువ్వూరు.
అవ్వమాట, పాలబువ్వ, సజ్జబువ్వ, జవ్వనము, రవ్వలడ్డు. తవ్వకాలు, తారాజువ్వ, చిరునవ్వు, జువ్వి చెట్టు, బోసినవ్వు. నవ్వులాట, మల్లె పువ్వు, ఉవ్వెత్తున, గవ్వల జత, గువ్వల జంట. చల్లకవ్వం, ఎర్ర దువ్వెన, నవ్వుల పాలు, ఇనుప చువ్వ, మువ్వల సవ్వడి. నల్ల నువ్వులు, నవ్వుల పువ్వులు, మువ్వల తువ్వాయి, తవ్వడు బియ్యము, మువ్వన్నెల జెండా. అవ్వ మాట విందాం, పాలబువ్వ తిందాం. జువ్వి చెట్టు మీద గువ్వల జంట నవ్వులు. అవ్వ కవ్వముతో పెరుగు చిలికింది. కొవ్వూరు సంతలో నవ్వులాట. మా పువ్వుల తోటలో మల్లె పువ్వులు పూశాయి. దువ్వెనతో తల దువ్వుకుంటారు. మల్లె పువ్వు తెల్లని తెలుపు. అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. అవ్వ బోసి నవ్వు నవ్వింది. మన మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.